హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ రోజు మీకు ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ అయితే చూపించబోతున్నాను. ఇదేనండి ఆ మొక్క అయితే మాత్రం. ఇది మీరు ఎవరైనా పెంచిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. పోల్చిన వారైనా కూడా ఇది మేము పోల్చామమ్మా మీరు చెప్పక ముందే అని ఎవరైనా దీన్ని గుర్తుపట్టిన వాళ్ళైతే కూడా కామెంట్ చేయండి. సంతోషం కోసం అంతే, ఇంకేం లేదు. అయితే ఇది ఎందుకు ఏం మొక్క అనుకుంటున్నారు? స్వీట్ పాన్ పత్త అంటే ఇది మిస్వాక్ అండి. మిస్వాక్ పేస్ట్ వాడతాం కదా మనం, పేస్ట్ లో దిగిందనమాట. ఇది పూర్వం ఒకప్పుడు ఇది ఒక మంచి ఆయుర్వేద మొక్క అండి. స్వీట్ పాన్ పత్త అని ఎందుకన్నారో తెలియదు కానీ మేమైతే రోజు దీని ఆకులు రెండు టేస్ట్ చేస్తూ ఉంటాము. నోటి దుర్వాసన పోవడానికి ఏంటి, ఈ ఆకులు రసం తీసుకోవడం వల్ల మంచిగా మనకి ఆ లోపల బ్యాక్టీరియా లోపల ఏమన్నా ప్రేగుల్లో ఉన్నది కూడా పోతూ ఉంటది అనమాట. మనకి చాలా మంచి మెడిసిన్ ప్లాంట్ అండి స్వీట్ పాన్ పత్త. ఆన్లైన్ లో కూడా దొరుకుతుంది చక్కగాను. నేనైతే మాత్రం మాకు విజయనగరం నర్సరీలో అమ్మినప్పుడు నేనైతే తీసుకున్నాను, చాలా బాగుంది. అసలు ఈ స్మెల్ ఏంటంటే ఒక కిల్లి వేసుకున్నట్టుగా ఉంటది అనమాట. మనం అన్ని రకాలు కలిపి ఒక కిల్లి వేస్తాం కదండి, అలా కిల్లి వేసినట్టుగా ఉంటుంది. గుర్తు మొక్కను గుర్తుపట్టాలంటే ఇదిగోండి చూడండి ఒకసారి, ఇలా ఉంటది అనమాట. మంచిగా ఇది కింద అయితే ఇంకా పెద్ద మొక్క అయిపోద్దేమో అనిపిస్తుంది. నేను పెట్టింది అయితే ఇరవై లీటర్ల బకెట్ లో పెట్టాను. ఇది సిలోన్ బచ్చలు కూడా పుట్టేసింది. ఇదిగోండి ఇరవై లీటర్ల బకెట్, ఇందులోనే చక్కగా హెల్తీగా పెరుగుతుంది. ఎందుకు అనుకుంటున్నారు? మనం ఇప్పుడు ఎప్పటికప్పుడు మనం పోషకాలు ఇస్తూ ఉంటాం కదా, అందుకనమాట. అసలు ఏమేమి పోషకాలు ఇస్తున్నాము, మొక్కలు ఎంత హెల్తీగా నా గార్డెన్, నా చుట్టూ గార్డెన్ ఎంత హ్యాపీగా ఎందుకు ఉంది అనుకుంటున్నారు? మనం ఇచ్చే పోషకాల వల్లే కదా. అది ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను డైలీ మొక్కలకి ఇచ్చే పోషకాలు ఏంటి అంటే ఇస్తున్నాను. అది జీరో కాస్ట్ మెటీరియల్, ఎటువంటి ఆన్లైన్ లో తెప్పించుకోకుండా, ఎక్కడి నుంచి నేను బయట నుంచి తెప్పించుకోకుండా మన చుట్టుపక్కల దొరికే వాటితో ప్లస్ మన ఇంట్లో వేస్ట్తోనే ఎంత చక్కగా చేసుకోవచ్చు అనేది వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా చూడండి, మీరు కూడా ట్రై చేయండి, మంచి గార్డెనింగ్ చేయండి, మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఆహారానికి మనమే తయారు చేసుకోవచ్చు. ఓకే అండి, నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే స్వీట్ పాన్ పత్త, మరొకసారి చూస్తారా? చూడండి ఇలా ఉంటుంది అనమాట మొక్క చక్కగాను. పెద్ద పెద్ద ఆకులతో మారేడు ఆకులు ఏదో ఉంటది కదా, అలా అనిపించింది నాకైతే మాత్రం. ఇలా ఉంది. ఓకే అండి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో.